నమస్కారం. ఏఐ, IT రంగాలంటేనే హ్మ్, కోడింగ్ రావాల్సిందే అని చాలామంది అనుకుంటారు కదా. కానీ ఈరోజు మనం అసలు కోడింగ్ రాకపోయినా ఈ రంగాల్లో ఎలాంటి మంచి అవకాశాలున్నాయో ఆ, కొంచెం లోతుగా చూద్దాం. అంటే ముఖ్యంగా టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్లకి ఏఐ, ఐటీలో ఎలాంటి కెరియర్లుండొచ్చో చెప్పడమే మన ఉద్దేశ్యం. ఆలోచించండి, ఏఐ మార్కెట్ ట్వంటీ థర్టీ కల్లా వన్ పాయింట్ ఎయిట్ ట్రిలియన్ డాలర్లకు పెరుగుతుందట. ఇది కేవలం కోడింగ్ తెలిసిన వాళ్లకే పరిమితం కాదు కదా.
అవును, మీరు చెప్పింది చాలా అంటే కీలకమైన పాయింట్. ఎందుకంటే టెక్నాలజీ చాలా వేగంగా మారిపోతోంది. ముఖ్యంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాటికి మనం పనిచేసే విధానాల్లోనే చాలా మార్పులు రాబోతున్నాయి. ఏఐ స్కిల్స్కి డిమాండ్ అయితే బాగా పెరిగింది. ఒక సర్వేలో ఏం తేలిందంటే, డెబ్బై ఒక్క శాతం బిజినెస్ లీడర్స్ ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉండి ఏఐ స్కిల్స్ లేని వాళ్లకన్నా తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే ఏఐ స్కిల్స్ ఉన్న క్యాండిడేట్స్నే ప్రిఫర్ చేస్తున్నారట.
ఓ, అన్నే అనుభవం కన్నా కూడా ఏఐ నైపుణ్యాలే ముఖ్యం అంటున్నారన్నమాట. ఆసక్తికరంగా ఉంది. సరే, మరి ఈ ఏఐ ఫీల్డ్లో కోడింగ్ రాని వాళ్లకి ఉండే కొన్ని జాబ్స్ ఏంటి? ఉదాహరణకి?
AI product manager.
ఆ అవును, ఏఐ ప్రోడక్ట్ మేనేజర్. వీళ్ళు చాలా ముఖ్యం. ఏఐ ఐడియాలని, అంటే ఆలోచనల్ని నిజమైన ప్రోడక్ట్స్గా మార్చేది వీళ్లే. అమెరికాలో అయితే సంవత్సరానికి one lakh twenty thousand dollars నుండి one hundred and sixty thousand dollars దాకా సంపాదించవచ్చు.
ఇండియాలో ఫ్రెషర్కే ఫైవ్ పాయింట్ సిక్స్ లక్షల నుండి మొదలై సీనియర్ స్థాయికి వెళ్తే థర్టీ ఎయిట్ లక్షల వరకు ఉంటుందని.
అంటే ఈ ప్రోడక్ట్ మేనేజర్లు లేకపోతే గొప్ప ఏఐ ఐడియాలు కూడా పేపర్ మీదనే ఉండిపోతాయేమో.
నిజమే. వీళ్ళు టెక్నాలజీకి బిజినెస్ అవసరాలకు మధ్య ఒక బ్రిడ్జ్ లాంటి వాళ్ళనమాట. ఇంకో ముఖ్యమైన పాత్ర ఏఐ ప్రాంప్ట్ ఇంజనీర్. ఈ మధ్య ఇది బాగా వినిపిస్తోంది.
అవును, ప్రాంప్ట్ ఇంజనీర్ ఏంటది అసలు?
అంటే సింపుల్గా చెప్పాలంటే, ఏఐ టూల్స్ ఉంటాయి కదా, వాటి నుండి మనకు కావాల్సినట్టుగా కరెక్ట్గా మంచి సమాధానాలు రాబట్టడానికి సరైన ప్రశ్నలు, కమాండ్స్, అంటే ప్రాంప్ట్స్ అనమాట, అవి డిజైన్ చేసేవాళ్ళు.
ఓ, అంటే ఏఐతో సరిగ్గా మాట్లాడించడం తెలిసినవాళ్లు. మరి వీరి సంపాదన ఎలా ఉంటుంది?
అది ఇంకా ఆశ్చర్యం. సంవత్సరానికి డెబ్బై రెండు వేల ఐదు వందల నలభై డాలర్లు నుండి ఏకంగా రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఇరవై డాలర్ల వరకు ఉండొచ్చట. దీన్ని బట్టే అర్థమవుతోంది, ప్రాంప్ట్ ఇంజనీరింగ్, ఏఐ టూల్స్ వాడకం తెలియడం ఎంత ముఖ్యమో.
అమ్మో, రెండు లక్షల డాలర్ల పైనేనా? అంటే ప్రాంప్ట్ ఇంజనీరింగ్కు అంత డిమాండ్ ఉందన్నమాట. ఇంకా ఏమున్నాయి? ఏఐ ఎథిక్స్ ఎక్స్పర్ట్ అని కూడా విన్నాను.
అవును, ఏఐ ఎథిక్స్ ఎక్స్పర్ట్ అంటే ఏఐని నైతికంగా, బాధ్యతాయుతంగా ఎలా వాడాలి అని చూసేవాళ్లు. వాళ్ళ జీతాలు కూడా ఎనభై ఒక్క వెయ్యి నుండి రెండు లక్షల నలభై నాలుగు వేల డాలర్ల వరకు ఉండొచ్చు. అలాగే ఏఐ మార్కెటింగ్ స్పెషలిస్ట్ ఎనభై నాలుగు వేల డాలర్ల నుండి నూట పదివేల డాలర్లు. ఇంకా ఏఐ యూఎక్స్ డిజైనర్ వంద కే నుండి నూట ఇరవై వేల డాలర్లు. ఇలా చాలా ఉన్నాయి.
ఆ యు ఇండియాలో మూడు పాయింట్ ఐదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు సంపాదన ఉంటుందని.
ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఈ ఉద్యోగాలకి కేవలం టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే సరిపోదు. క్రిటికల్ థింకింగ్ చాలా ముఖ్యం. అంటే ఏఐ ఇచ్చే రిజల్ట్స్ని గుడ్డిగా నమ్మకుండా అవి ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించడం.
అవును, అలాగే డేటా లిటరసీ, అంటే డేటాని అర్థం చేసుకోవడం.
ఖచ్చితంగా. డేటా లిటరసీ, అడాప్టబిలిటీ అంటే మార్పులకి త్వరగా అలవాటు పడటం, ఇంకా ఎథికల్ అవేర్నెస్ అంటే ఏఐ వల్ల వచ్చే నైతిక సమస్యలను గుర్తించడం, ఇవన్నీ చాలా అవసరం.
A M L, cyber security, cloud computing లాంటి టెక్నికల్ స్కిల్స్ గురించి చెప్పారు. మరి వాటిల్లో కూడా కోడింగ్ రాని వారికి అవకాశాలు ఉంటాయా?
మంచి ప్రశ్న అడిగారు. తప్పకుండా ఉంటాయి. ఉదాహరణకు సైబర్ సెక్యూరిటీని తీసుకుందాం. కోడింగ్ రాకపోయినా ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ అనలిస్ట్గా పాలసీలు రాయడం లేదా కంప్లైన్స్ ఆఫీసర్గా రూల్స్ పాటించేలా చూడటం, ఇలాంటివి చేయొచ్చు.
అవునా?
అలాగే క్లౌడ్ సర్వీసెస్ అడ్మినిస్ట్రేషన్లో కూడా కొన్ని నాన్ కోడింగ్ రోల్స్ ఉంటాయి. అంటే టెక్నాలజీని అర్థం చేసుకుని దాన్ని మేనేజ్ చేయడం, స్ట్రాటజీలు ప్లాన్ చేయడం ముఖ్యం అన్నమాట.
అద్భుతం. అంటే మొత్తం మీద చూస్తే ఏఐ, ఐటీలో సక్సెస్ అవ్వాలంటే కోడింగ్ ఒక్కటే దారి కాదు. టెక్నికల్ నాలెడ్జ్ లేకపోయినా సరైన నాన్ టెక్నికల్ స్కిల్స్, అంటే మీరు చెప్పినట్టు ప్రాంప్ట్ ఇంజనీరింగ్, ఏఐ టూల్స్ వాడటం, క్రిటికల్ థింకింగ్ ఇలాంటివి నేర్చుకుంటే చాలు.
ఖచ్చితంగా. దీన్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో చూస్తే, ఏఐ మన జాబ్స్ తీసేస్తుంది అని భయపడటం కన్నా మన స్కిల్స్ని ఇంకా పెంచుకోవడానికి, మనం చేసే పనుల్ని ఇంకా ఎఫిషియెంట్గా చేయడానికి ఏఐ హెల్ప్ చేస్తుందని చూడాలి. అందుకే కంటిన్యూస్ లర్నింగ్, అంటే ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండటం, కొత్త ఏఐ ట్రెండ్స్ ఫాలో అవ్వడం, అవసరమైతే కోర్సులు చేయడం, ఏఐ ప్రాజెక్టులో పాల్గొనడం, ఇవన్నీ కెరీర్కి చాలా ప్లస్ అవుతాయి. ఆలోచించండి, ఇప్పటికే ప్రపంచంలో డెబ్బై ఐదు శాతం మంది నాలెడ్జ్ వర్కర్స్ వాళ్ళ పనుల్లో ఏదో ఒక రకంగా ఏఐ వాడుతున్నారట.
నిజమే. ముగించే ముందు శ్రోతలకి ఒక ఆలోచన వదిలి వెళ్దాం. ఏఐ అనేది మన ఉద్యోగాలని లాక్కోకుండా మన పనితీరుని ఇంకా మెరుగుపరచడంలో ఒక సహాయకారిగా ఎలా మారుతుంది? ఈ కొత్త ఏఐ యుగంలో మనుషుల సృజనాత్మకత, విమర్శనాత్మక ఆలోచన, నైతికత వీటికి ప్రాధాన్యత ఇంకా పెరుగుతుందా? ఆలోచించండి.